హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన టాపిక్ సెల్ ఫోను నీ రుణం ఎలా తీర్చుకోను. సెల్ ఫోను నిజంగా మన లైఫ్లో చాలా ముఖ్యమైపోయింది అనడం కన్నా మన శరీరంలో ఒక భాగం అయిపోయింది అనడం కరెక్ట్ అండి. ఎందుకంటే మన శరీరంలో ఏ పార్ట్ సమంగా పనిచేయకపోయినా, ఏదైనా ఇబ్బంది కలిగించినా ఎంత వర్రీ ఎంత సఫర్ అవుతామో సెల్ ఫోను లేకపోతే అంత వర్రీ అంత సఫర్ అయిపోతూ ఉంటాం. ఇది కరెక్ట్ అండి. అయితే సెల్ ఫోన్ మనకి చేస్తున్న ఉపయోగాలు ఏంటంటే అండి, సెల్ మనకు అలవాటైన కొత్త దగ్గర నుంచి ఈ రోజుకి చాలా చక్కగా చాలా ఈజీగా అబద్ధాలు అబద్ధాలు ఆడడం నేర్పించిందండి. ఈ విషయంలో దాన్ని మనం చాలా అప్రిషియేట్ చేయాలండి. ఎందుకంటే చిన్న విషయంలోనైనా, మధ్య విషయంలోనైనా, అతిపెద్ద విషయంలోనైనా ఒకప్పుడు అబద్ధం చెప్పలేకపోయేవారు. ఎథిక్స్ అని వేడిసేవి. ఇప్పుడు ఆ ఎథిక్స్, అదే విలువలు, నైతిక విలువలు, ఇలాంటి స్వచ్ఛ బండ్లు అవి లేకుండా చక్కగా అదొక అడ్వాంటేజ్ చేసిందండి. ఈజీగా అబద్ధం చెప్పడం నేర్పించింది ఒకటి. తర్వాత ఈ అటాచ్మెంట్సు, అభిమానాలు, ఆప్యాయతలు ఇలాంటివి ఏవి లేకుండా చక్కగా హాయిగా మనకి ఆడితో మాట్లాడితే ఏం ఉపయోగం, ఆడితో మాట్లాడకపోతే ఏం ఉపయోగం, ఇది ఒకటి నేర్పించిందండి. మనకి ఇంకొకటి ఏంటంటే ఆలోచనని చంపేసిందండి. మనకి ఏ పని లేదనుకోండి, ఇంతకుముందు ఎలా చేద్దాం, వీళ్ళతో ఎలా చేద్దాం, ఏవో వాళ్ళ ఫ్యామిలీకో లేదా మనకే మన ఫ్యామిలీకో మనకే ఉపయోగపడేవి ఏవైనా ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు ఆ ఆలోచన అనేది చంపేసి ఒక నిమిషం గ్యాప్ దొరికితే సెల్ ఓపెన్ చేయడం, అందులో బుర్రెట్టేయడం, అంతే, నో సెకండ్ థాట్. రోడ్డు మీద ఏదైనా చక్కగా ఒక యాక్సిడెంట్ ఏదో జరిగిందనుకోండి, తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళడమో, కనీసం ఈ మధ్య టెక్నాలజీ పెరిగింది కాబట్టి వన్ నాట్ ఎయిట్లు వాటిని పిలడమో ఏదో చేసేవాళ్ళు. ఇప్పుడు చక్కగా అదేమీ లేకుండా వీడియో తీసి వీడియోని అప్లోడ్ చేస్తున్నారు. అంటే ఆ విధంగా జరిగితే ఈ విధంగా మనం చెయ్యాలి అని ఒక సొసైటీకి ఒక మెసేజ్ ఇస్తున్నారు. అది సెల్ ఫోన్ వల్లే. ఇవే కాకుండా దారుణమైన నిర్లక్ష్యాన్ని పెంచిందండి. సెల్ ఫోన్ వల్లే ప్రతి ఒక్కరికి ఘోరమైన నిర్లక్ష్యం వస్తుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళకి గౌరవభావాలు ఇవ్వడం కానీ ఇలాంటివి ఏవి లేకుండా నువ్వెంత అంటే నువ్వెంత. నిజంగా ఇది కూడా సెల్ ఫోన్ వల్లే వచ్చిందండి. ఇంతే కాకుండా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే షుగరు, బీపీ, కొలెస్ట్రాలు లాంటి దీర్ఘకాలిక జబ్బులు, దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి కదండి, అట్లన్నిటిని మనకి ఈ సెల్ ఫోనే ప్రసాదించిందండి. ఈ విషయంలో దాన్ని చాలా మెచ్చుకొని తీరాలి. చాలా దానికి రుణం ఎలాగైనా తీర్చుకోవాలి. ఎందుకంటే అసలు మనిషికి ఈ ఏదో ఎక్సర్సైజ్లు చేస్తున్నారు, ఉదయాన్నే లేచి గంట చెమటలు కార్చేసి తిరుగుతున్నారు. ఎక్సర్సైజ్లు నడిక నడక లేదంటే ఎక్సర్సైజ్. అప్పుడు ఏమి నడకలు నడిచేసేవారు, ఏమి ఎక్సర్సైజ్లు చేసేవారండి పూర్వకాలంలో? ఏమీ లేదు. ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా ఎంత దూరమైనా నడకో సైకిలో లేదు ఏదో ఒక పని చేయడం, ఖాళీ దొరికితే ఏదో ఒక పని చేయడమే, శారీరక శ్రమ. ఇప్పుడు చిన్న పిసరు ఉదయం గంట అయిపోతే చాలు, నెక్స్ట్ టైం అంతా అయితే ఆఫీస్, ఆఫీసులో కూర్చున్నా సెల్లే, ఆఫీసు లేకపోతే ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర సెల్లే, ఏదో బిజినెస్ అనుకోండి సీట్లో కూర్చొని సెల్లే. బిజినెస్ అంటే గుర్తొచ్చింది, ఈ మధ్య నేను చాలా సందర్భాల్లో ఫేస్ చేసిన సందర్భాలండి. కిరాణా కొట్టుకెళ్ళండి, ఓనరు సెల్ మాట్లాడుతుంటారు, ఏం కావాలన్నట్టు ఇలా కళ్ళు చూస్తారు, మనం ఏదో చెప్తాం, ఆయన వర్కర్కి ఏదో చెప్తారు, వర్ ఫోన్ మాట్లాడుతూనే వర్కర్ ఆల్రెడీ ఫోన్ మాట్లాడుతుంటాడు, ఆడు ఏదో వెళ్ళి తెస్తాడు, ఈయన తీసుకొని మనకి ఇచ్చేస్తాడు. ఇదే సందర్భం కిరాణా కొట్లో అయినా, మన పెద్ద పెద్ద స్టోర్స్లో అయినా, లేదంటే చిన్న చిన్న ఇడ్లీ అమ్మే హోటల్స్ దగ్గర అయినా, బస్సులో కండక్టర్ దగ్గర అయినా, లేదంటే ట్రైన్లో ఆఖరికి మజ్జిగ ఇవి అమ్మేవాళ్ళు కూడా సెల్ మాట్లాడుతూనే, కాఫీ టీలు అమ్మేవాళ్ళు కూడా సెల్ మాట్లాడుతూనే అమ్ముతుంటారు. మనం ఏం చెప్తున్నామో వాళ్ళు వినరు, వాళ్ళు ఏమి ఇస్తున్నారో మనం చూసుకోం. తీరా మన పార్సిల్ ఇంటికి పట్టుకెళ్ళి అక్కడ చూసుకుంటే దగ్గరలో అయితే ఇల్లు మారుస్తున్నారు, దూరం అయితే వాళ్ళు ఏది ఇస్తే అది తింటున్నారు. ఇది ఒక అడ్వాంటేజ్ అండి. అంటే మనకు కావాల్సింది ఏంటో వాళ్ళకి తెలీదు, వాళ్ళు ఇస్తున్నది ఏంటో. సో ఇన్ని విధాలుగా మనకి cell phone ఉపయోగపడుతుందండి. కాబట్టి మనందరం కూడా, అండ్ మనందరం అంటే already almost ninety nine point nine nine percent ప్రపంచంలో అందరూ కూడా సెల్ ఫోన్కి బానిసలు అయ్యి ఉన్నారు. కాబట్టి ఈ ninety nine point nine nine percent కూడా సెల్కి ఏదో విధంగా రుణం తీర్చుకోండి. ఇదే వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే subscribe చేయండి, పది మందికి షేర్ చేసి వీడియోని లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, ఏదో ఒకటి చేయండి. ఇదే వాళ్ళ వీడియో.